Hello, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ ఏమైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎంతమందికి తోటకూర ఇష్టం ఉండదు చెప్పండి? ఎంతమందికి తోటకూర అంటే ఇష్టం ఉండదు? తోటకూర తినాలంటే అబ్బా తోటకూర అనిపిస్తుంది. కానీ దాంతో కలిపి ఒక ముక్క తగిలితే రుచి అమోఘంగా ఉంటుంది. ఏంటి ఆ ముక్క? ఫస్ట్ రెసిపీ పేరు కీమా తోటకూర ఫ్రై. అంటే కీమా అంటే మటన్ ఉంటుంది కదా, చూడండి, ఇది కీమా తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నాను. ఎందుకు ఇది నా రెసిపీయే. ఎందుకంటే మేము డెలివరీలు అయినప్పుడు, ఇప్పుడు ఆపరేషన్లు చేయించుకున్నప్పుడు తోటకూర తినమంటారు ఎక్కువ, లీఫీ వెజిటేబుల్స్ తినమంటారు. అబ్బా ఏం తింటాం అబ్బా, తినబుద్ధి వేయట్లేదే అనిపిస్తుంది. అలాంటప్పుడు సృష్టించింది ఈ రెండిట్లు తిని కొద్దిగా ఏదైనా మటన్ మటన్ తినాలి. అందుకనే అప్పుడు ఎక్కువ వండుకున్న రెసిపీ తోటకూర కీమా. మొన్న రీసెంట్గా నాకు ఆపరేషన్ అయినప్పుడు కూడా ఎక్కువ తిన్నది ఇదే. ఈ రెండు మిక్స్ చేసి ఎక్కువ కూర వేసుకొని ఇంతే రైస్ వేసుకొని తింటే సూపర్ అండ్ సూపర్. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నాను. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈ ముందు వీడియోస్ ఎందుకు ఆగే కూడా వివరం చెప్తాను. ఫోన్ అన్నది చిన్న పాడైందండి, అందు గురించి అని వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. పగిలిపోయింది. తన కోపమే తనకు శత్రువు అంటారు, అందులో నేను ఒకదాన్ని. నా కోపమే నాకు శత్రువు అయింది. ఏదో చిన్న కోపమే ఫోన్ అన్నది విసిరేసాను. ఆల్రెడీ ఒకసారి విసిరి బాగు చేయించాను, మళ్ళా సెకండ్ టైము దానివల్ల రిపేర్ అయింది. ఏ ఫోన్ కొనాలో అర్థం కావట్లే, స్టోరేజ్ ఎక్కువ ఉన్నది తీసుకోవాలి, ఏ ఫోన్ కొనాలో అర్థం కాక ప్రజెంట్ ఆగుతుంది. కొత్త ఫోన్ కొన్నప్పుడు ఖచ్చితంగా మీకు చెప్తాను, ఓకేనా? మన రెసిపీలో కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా తోటకూర. నేను కిలో కైమా తీసుకున్నాను. దీనికి నేను ఒక ఎనిమిది కట్టలు తోటకూర తీసుకున్నాను. చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి తోటకూర. కైమా అన్నది నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం. ఉల్లిపాయలు కావాలి, ఒక ఎనిమిది ఉల్లిపాయలు తీసుకున్నాను, ఓకేనా? ఇప్పుడు మనం చేసే విధానం చూద్దాం. ఫస్ట్ ఉల్లిపాయలు అన్నది చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అంటే కొంచెం ఫ్రై లాగా కాదు, ఇది గ్రేవీ లాగా ఉండదు, చేతికి అంటుకొని వదలదు అసలు. అంటే అలాగని గమ్మేసి ఉండేవని అనుకోవద్దు, అంత రుచిగా ఉంటుంది. మీ వేలు మీరే మీరు నాకున్నట్టు ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను. ఆకుకూరలో కూడా ఇంత మంచి అద్భుతం ఉందా అనిపిస్తుంది. తోటకూర చాలా మందికి ఇష్టం ఉండదు, నేను ఒకదాన్ని అందులోని తింటాను. మరీ అంత దానికి ఏమీ ఇష్టపడరు ఎవరవనండి, ఆకుకూరలకు అంతలా ఎవరు ఇష్టపడరు. ఇక్కడ ఉల్లిపాయలు, కొంచెం వెల్లుల్లి, వెల్లుల్లి ఖచ్చితంగా ఉండాలండి. మీతోటి చూపిస్తూ ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఆయిల్ కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. వెల్లుల్లి వెంటనే ఉల్లిపాయలు వేసుకోవాలి.
అసలు స్పైసీ ఉండదు, ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా కొద్దిగా చిన్న సైజులో కట్ చేసుకుందాం నీట్గా. ఇది కట్ చేసుకున్న తర్వాత నాలుగైదు సార్లు క్లీన్ చేసుకొని నెట్లో వేసుకోండి, ఎందుకంటే నీరు ఎక్కువ వచ్చేస్తుంది కదా తోటకూర, అందు గురించి. ప్లస్ ఇసుక అన్నది ఎక్కువ ఉంటుంది తోటకూరలో, మనకు తెలియదు, కనిపించదు అది. అందుకని నీరు లేకపోతే ఇసుక తిన్నట్టు ఉంటుంది, బాగా ఇసుక తగిలేస్తుంది. చూసుకొని చేసుకోండి. మొత్తం తోటకూర కూడా అలా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు వేగేయండి. ఇందులో కొద్ది పసుపు, అలాగే కీమా ఏదైతే ఉందో మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇది. మీకు ఇంటికి కూడా ఎవరైనా వచ్చినా సరే నాన్ వెజ్ రెసిపీస్ మనం సర్దలేము, అంటే ఎక్కువ తేడానికి ఒక్కొక్కరి బడ్జెట్ బట్టి ఒక్కొక్కలా ఉంటుంది, ఎక్కువ తేడా అలా ఉంటుంది కదా. ఇలాగా కలిపి మనం సేవ్ అలా మనకి కూర అడ్జస్ట్ చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇలా రెండు మిక్స్ చేసి చేసుకోవడం వల్ల. ఉప్పు ఉప్పు వేస్తే ఇందులో నీరు అన్నది వస్తుంది. నాన్ వెజ్ రెసిపీస్ ఏది అవనివ్వండి, నీరు అన్నది వస్తే ఆ నీళ్ళతోటే ఉడుకుతుంది. కీ కీమా అన్నా సరే మీకు మటన్ ఎలా ఉడకాలో అలాగే ఉడకాలి, తక్కువ మామూలుగా ఉడకదు ఇది. మటన్ ఏదైనా సరే కొంచెం గట్టిగానే అనిపిస్తుంది అలా, అందుకని ఉప్పు వేసుకుంటే మీకు నీరు అన్నది వస్తుంది. ఇప్పుడు ఇది మూత పెట్టి దీన్ని వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు ఉడికించుకుందాం. మొత్తం చాలా నీరు వస్తుందండి. నీరు మొత్తం ఇంకిపోయి ఇలా పెట్టుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఒక రెండు చెంచాల వరకు వేసుకున్నాను, ఎందుకంటే ఒక కేజీ మటన్ కదా, అందు గురించి. తోటకూర కూడా నీట్గా ఇలా కడిగి నెట్లో వేసుకోండి, నీరు ఎక్కువ వచ్చేస్తుంది మళ్ళా. మీకు ఇక్కడ మటన్ సగం ఉడికిపోతుంది. వెల్లుల్లిపాయలు పంట కింద తగులుతూ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అసలు నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేగింది కదా, కారం పొడి, ఉప్పు వేసుకున్నాను, అలాగే గరం మసాలా పొడి, ధనియాల పొడి.
ఉప్పు కారం మొత్తం దీనికి పట్టుకునే వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. మొత్తం ఉప్పు కారం పట్టుకుండేలాగా. మా పిల్లలకి ఎక్కువ బోన్స్ ఇష్టం, అందుకనే ఎక్కువ బోన్స్ వేసుకు వేయించాను. కొంచెం వాటర్, ఈ వాటర్ చాలు, ఎందుకంటే మనకి ఆకుకూర వేయగానే ఇంకా వాటర్ వచ్చేస్తుంది. అందు గురించి జస్ట్ అది ఉడక కారం స్మెల్ రాకుండా ఉండడానికి ఆ వాటర్ సరిపోతుంది. ఈ వాటర్ ఇంకిన తర్వాత ప్రాసెస్ చూద్దాం. వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఉప్పు చూసుకోండి. తోటకూర వేసిన తర్వాత ఉప్పు చూసుకోండి, ఎందుకంటే తోటకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా, అందు గురించి. ఇప్పుడు ఎంతో ఐరన్, ప్రోటీన్, కళ్ళుకి ఎంతో మంచిదైన తోటకూర. అసలు ఇలా రోజు తిన్నా మీకు ఏమీ కూడా కాదు, నోటికి కూడా రుచిగా అనిపిస్తుంది. ఇది కొంచెం ఇంకిన తర్వాత మళ్ళీ తోటకూరలో నీరు వస్తుంది కదా, ఇది ఇంకిన తర్వాత ఉప్పు చూసుకో, ఎందుకంటే చెప్పాను కదా ఉప్పు ఉంటుందని. అందుకు మళ్ళీ మూత పెట్టి తోటకూర ఎంత వేసాం ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఉప్పు చూసుకోండి, ఉప్పు చూసుకొని చాలా పోతే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టొద్దు, మూత పెట్టకుండా బాగా వేగనివ్వాలి. మూత పెడితే మళ్ళీ మీకు నీరు ఎక్కువ వచ్చేస్తుంది. ఆపరేషన్ అయిన వాళ్ళకి, ఏదైనా గాయాలు అయిన వాళ్ళకి పత్యం చేయరు, అస్సలు అస్సలు పత్యం చేయరు. అలాంటి వాళ్ళకి ఇది డైలీ వండి పెట్టినా సరే చాలా ఒక్క ముద్దకి తినమనండి. ఇది నేను ఆపరేషన్ చేయించుకున్నప్పుడు, అంటే ముందు డెలివరీ ఆపరేషన్లు అవి అయ్యాయి కదా, అప్పుడు తెలుసుకున్నాను అవి. మా అత్తగారు వాళ్ళు చెప్తూ ఉండేవారు. ఒక్క ముద్ద లోపల స్టిచ్చెస్ అన్నది తగ్గుతుంది, బయటన మెడిసిన్ ద్వారా తగ్గిపోతాయి. కానీ ఇలాంటి కూరలు తినడం వల్ల లోపల తగ్గుతుంది అనమాట, పచ్చి ఉంటుందన్నమాట. మనకు ఆరు నెలలు ఉంటుంది అది, ఎవరు సర్జరీ చేయించుకున్నా సరే. అలాంటప్పుడు ఇలాంటి కూరలు పెట్టండి, త్వరగా తగ్గుతుంది, హెల్తీగా కూడా. ఆకుకూరలు అందరూ తినొచ్చు అంటారు కదా, మనకు నోటికి రుచిగాను ఉంటుంది, మంచి ప్రోటీన్ వెళ్తాయి, మినరల్స్ వెళ్తాయి, అన్నీ కూడా నీట్గా వెళ్ళవచ్చు. ఏంటి స్టవ్ మీద ఉన్నా అనుకోవచ్చు, అయ్యో కూర వండుతున్నాను గుడ్లు ఉడుకుతున్నాయి, లంచ్ టైం అవుతుంది కదా అందు గురించి.
కర్రీ అన్నది దగ్గరికి అయిపోయింది చూడండి. ఇలా నీరు అన్నది ఉండకూడదు. ఇలా అడుగు పట్టిలాగా కలుపుకుంటే మన కీమా ఫ్రై అన్నది రెడీ అయిపోయింది. చూసారా, బోన్ నుంచి కూడా స్కిన్ ఎలా వచ్చిందో అలా ఉడికిలాగా మనం వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని బౌల్లోకి తీసుకుందాం. కొంచెం నూనె ఎక్కువ పడుతుంది, నూనె ఎక్కువ వేసుకుంటే మన వేడి వేడి కీమా కర్రీ రెడీ. ఎలా వేడి కీమా తోటకూర ఫ్రై అన్నది చూసారు కదా, హెల్దీ అయిన రెసిపీ. అలాగే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు అవనివ్వండి, డెలివరీ అయిన వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా సరే నీట్గా దర్జాగా అన్నది తినొచ్చు, కమ్మగా తినొచ్చు. మెయిన్ మనకి ఆపరేషన్ చేసిన పత్తంతో ఇచ్చేస్తారు, కానీ ఇలా టేస్ట్ అయిన రెసిపీ ఆకుకూరలు తిన్నా నాన్ వెజ్ తిన్నా సరే ఇలా కా కాంబినేషన్తో అన్నది రెసిపీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. కొద్దిగా సరే ట్రై చేయండి. ఓకే, ఇంతకంటే చుట్టాలు ఎవరైనా ఎక్కువ వచ్చినా సరే ఇలా మిక్స్ అయిన కర్రీస్తో మనం అడ్జస్ట్ చేయడానికి అవుతుంది. ఓకేనా? కర్రీ అన్నది ఒకసారి వండి చెప్పండి. ఇంకేం రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.